పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ మంచిర్యాలలో హిందూ సంఘాల ఆధ్వర్యంలో బంద్ నిర్వహించారు. ఈ మేరకు వ్యాపారస్తులు స్వచ్ఛందంగా తమ దుకాణాలను మూసివేశారు. పర్యాటకులపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని హిందూ సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
టీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు అందరూ, కుల సంఘాలు, అన్ని సంఘాలు కూడా దిగ్విజయం చేస్తున్నాయి. కాబట్టి మనం ఏదైతే కాశ్మీర్లో హిందువుల ఐడి కార్డు చూస్తూ అదేవిధంగా వారి యొక్కను వారిని కల్మా చదవమని చెప్పి మరియు వారి యొక్క బట్టలు తీసి సుంతి చేసుకున్నా లేదా అని చెప్పేసి కూడా హిందువులను గుర్తించి వారిపైన విచక్షణ రహితంగా హిందువులను చంపినారు. కాబట్టి మనము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు హిందుస్థాన్లో హిందువులకు రక్షణ లేకుండా పోయింది. కాబట్టి మనకు మన మన దేశంలో రక్షణ కావాలంటే ఈరోజు హిందువులంతా యూనిటీగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ప్రతి హిందువు కూడా తన యొక్క తన యొక్క హిందూ బంధువుల కోసం ప్రాణత్యాగం చేయడానికైనా, మనం హిందువులను రక్షించడానికి కొరకు దేనికైనా సిద్ధం ఉండాలని చెప్పేసి ఈరోజు హిందూ బంధువులందరినీ కోరుతున్నాము. అదేవిధంగా మనము ఒక ఉమ్మడిగా, మూకుమ్మడిగా, యూనిటీగా ఉంటేనే భారతదేశంలో, హిందుస్థాన్లో స్వేచ్ఛగా నివసించే అవకాశం ఉన్నది. కాబట్టి హిందువులంతా యూనిటీగా ఉంటూ ఏదైతే తీవ్రవాదులు బయట తీవ్రవాదులే కాదు, దేశంలో కూడా ఇంటర్నల్గా కొంతమంది తీవ్రవాదులు, ముస్లిం తీవ్రవాదులు కూడా పాకిస్తాన్ సపోర్ట్ ఇస్తున్నారు. ఈరోజు మనం చూస్తున్నాము, భారతదేశంలో తింటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశంలో ఉంటూ పక్క దేశానికి సపోర్ట్ ఇచ్చే కొంతమంది కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళకందరికీ బుద్ధి వచ్చే విధంగా ఈరోజు హిందువులందరూ ముందుకెళ్తూ మన యొక్క సంఘీభావాన్ని.
ఈ నెల ఇరవై రెండవ తారీఖున జరిగినటువంటి మరి ఉగ్రవాదాడికి నిరసనగా ఈ రోజు మంచిర్యాలలోని అందరూ హిందూ బంధువులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, మరి Congress టీఆర్ఎస్ రాజకీయ మరి భేదం లేకుండా ఈ రోజు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ర్యాలీకి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు మనకి ఈ భారతదేశానికి ఎలాంటి కష్టం వచ్చినా ఎలాంటి కష్టం వచ్చినా ఉగ్రవాదాలు జరిగినా కూడా మనందరం ఒక్కటే అని చెప్పేసి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజు మన మంచిర్యాలలో మరి మతాలకు కావచ్చు, కులాల కులాలకు కావచ్చు, మరి ప్రాంతాలకు కావచ్చు, ఇటు రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా మరి పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఈ ర్యాలీకి సహకరించినటువంటి మరి అందరికీ ప్రతి ఒక్క మరి వ్యాపారస్తులకు కావచ్చు, ఇటు మరి వ్యాపారస్తులకు, అదేవిధంగా వాణిజ్య వ్యాపారస్తులకు, ఇటు మన మన ఏదైతే అసోసియేషన్లకు కావచ్చు, అందరికీ పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.